కాంగ్రెస్ పార్టీకి ఎప్పటికీ కూడా క్షమించరు, ఎప్పటికి కూడా ఆ పార్టీకి ఆదరించరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి పార్టీకి నువ్వు వకాలత్తు పుచ్చుకొని ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నావు. మరి అన్న మీద నిందలు మోస్తున్నావు. మరి ఎక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. అమ్మా, నువ్వు ఒక్కసారి ఆలోచన చెయ్యి. నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా ఒక్కసారి ఆలోచన చెయ్యి. రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలకు ఏ విధంగా మేలు చేశారో, మరి నీ అన్నగారు, మరి రాజశేఖర రెడ్డి గారి రక్తం పుచ్చుకొని పెట్టిన మీ అన్నగారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి పేదవాడి గుండెల్లో ఈరోజు స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. ఈరోజు నవరత్నాల రూపంలో ఈరోజు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చడం జరిగిందమ్మా. ఈరోజు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి విధంగా ఈరోజు సంక్షేమ పథకాలు మీ అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు సాయం చేయడం జరిగిందమ్మా. ఈరోజు పేద ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండారమ్మా. నువ్వు చంద్రబాబు నాయుడుకి ముఖ్యమంత్రి చేయాలని ఒక తపన తప్ప, నిజంగా ఎంత దారుణం అంటే మీ తండ్రి గారికి, మీ అన్నకు జైలు పాలు చేసిన చంద్రబాబు నాయుడికి వకాలత్తు పుచ్చుకొని నువ్వు మాట్లాడుతున్నావు. మరి చచ్చిపోయిన కాంగ్రెస్ పార్టీ మరి రాబో రోజుల్లో ఎన్నికల్లో ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయా? నువ్వు చేసిందల్లా ఏంటంటే ఒక్క జగన్మోహన్ రెడ్డిని అరికట్టాలని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని ఒక తపన తప్ప నీలో వేరే ఎలాంటి ఆలోచన లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఆయన దత్తపుత్రుడు, మరి ఆయన ఎందుకు పార్టీ స్థాపించాడో తెలియని పరిస్థితి. 10 ఏళ్ళు అయిపోయింది, ఒక్క ఎమ్మెల్యేగా గెలవలేదు. 2 సార్లు 2 చోట్ల పోటీ చేస్తే కూడా రెండు చోట్ల కూడా ప్రజలు తిరస్కరించడం జరిగింది. మరి అలాంటి నాయకుడు ఈరోజు విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. మరి మన నాయకుడి గురించి మాట్లాడతాడు, నీ స్థాయి ఏంటి అని మాట్లాడతాడు. అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఒక యాక్టర్ కాకపోతే, నువ్వు ఆ చిరంజీవి గారి తమ్ముడు కాకపోతే నీ యొక్క అస్తిత్వం ఏంటి, నీ స్థాయి ఏంటి? మరి ఈరోజు మా నాయకుని స్థాయి ప్రజానాయకుడుగా, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు మన నాయకుడు. ఏదో చంద్రబాబు నాయుడు లాగా మామ కుర్చీ లాక్కొని మామను వెన్నుపోటు పొడిచి మరి అధికారంలోకి రాలేదు మా ముఖ్యమంత్రి గారు. మరి ఆ రోజు తన తండ్రి చనిపోతే కూడా మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కాలేదు. అందరు కూడా సంతకాలు పెట్టినా కూడా మరి ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కాలేదు. నాకు అలాంటి పదవి అవసరం లేదు, నేను ఏ రోజు ప్రజలు నన్ను ఆదరిస్తారో మరి ఆ రోజు నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పి ఆనాటి నుంచి ప్రజల్లోకి వెళ్ళాడు. ప్రజలకు వెళ్ళి ప్రజాభిమానాన్ని పొందగలిగాడు, ప్రజల అభిమానాన్ని పొందగలిగాడు, ప్రజల విశ్వాసాన్ని పొందగలిగాడు. ప్రజలే ఆయనకు 2019లో ముఖ్యమంత్రిగా చేశారమ్మా.
175 స్థానాలలో 80% సీట్లతో, అంటే 151 స్థానాలు 51% ఓట్ల శాతంతో అధికారంలోకి వచ్చిన ఏకైక ప్రభుత్వం, ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారమ్మా. మరి ఆయన ప్రజానాయకుడు, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన నాయకుడు. మరి ఈరోజు ప్రజలే ఆయన కాపాడుకుంటారు. మరి ఖచ్చితంగా మా నాయకుడు కూడా ఒకటే చెప్తున్నాడు, నేను ఏ రాజకీయ పార్టీతో నా పొత్తు లేవు, మరి నేను ఏ పత్రికలతో నా పొత్తు లేదు, ఏ ఛానల్ని నేను నమ్ముకోలేదు, నేను నమ్ముకుందల్లా ఆ పైనున్న భగవంతుడిని, తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మందిని నేను నమ్ముకున్నాను. ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆదరిస్తారు, ప్రజలతోనే నా పొత్తు. మరి ఈరోజు చెప్పే నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మరి ఈ సందర్భంగా ఒకటే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మరి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు పడుతున్న ఈ రాజకీయ పార్టీలకు, అన్ని పార్టీలకు కలిపి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది, వాళ్లకు భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆయనకు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయన చెప్పిన ప్రతి హామీ ఈరోజు నెరవేర్చాడు కాబట్టే మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి, ఆయనకు దీవించాలి, ఆయనకు ఆశీర్వదించాలి. మరి ఖచ్చితంగా మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క దీవెనలతోనే ఖచ్చితంగా 2024లో why not 175 ఖచ్చితంగా 175 స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. మరి ఖచ్చితంగా 171, 175 ఎమ్మెల్యేలతో మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఒక నమ్మకం, విశ్వాసం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.